అన్న ఇలా ప్రార్థన చేస్తూ ఉండగా ప్రధానార్చకుడు ఏలీ ప్రార్థనా మందిరం లోపలికి వచ్చాడు. గర్భాలయం ఎదుట ఒక సామాన్య స్త్రీ ప్రార్థన చేస్తూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. చట్ట ప్రకారం ప్రార్థనా మందిరంలో స్త్రీలు వారికి నిర్దేశించబడిన ప్రదేశంలోనే ప్రార్థన చేసుకోవాలి. ఆ పరిధి దాటి స్త్రీలు లోపలికి రాకూడదు. ఎవరీమే ఇంతకు తెగించింది అనుకుంటూ ఏలీ అన్నా దగ్గరికి వచ్చాడు. ఆవిడ పెదాలు కదులుతూ ఉన్నాయి కానీ మాటలు వినపడడం లేదు. అందువల్ల అన్న ద్రాక్షారసం తాగి మత్తెక్కి ఉందేమో అనుకున్నాడు ఏలీ. ఎంతసేపు ఇలా మత్తులో జోగుతూ అర్థం లేని ప్రార్థనలు చేస్తావు? ఇది పవిత్రమైన ప్రార్థనా మందిరమని నీకు తెలియదా? పో పో, బయటికి వెళ్ళిపో అన్నాడు ఏలీ. అప్పుడు అన్న ప్రధానార్చకుడు ఏలీ ఎదుట సాగిలపడి క్షమాపణ కోరింది. అయ్యా, నన్ను మన్నించండి. నేను తాగిన మత్తులో మందిరానికి రాలేదు. ఏళ్ల తరబడి నా గుండెలను పిండేస్తున్న బాధను దేవునితో విన్నవించుకోవడానికే ఇలా మందిరం లోపలికి వచ్చాను. గొడ్రాలని కరుణించు ప్రభు అంటూ ఏళ్ల తరబడి మొర్రపెట్టి మొర్రపెట్టి నా గొంతే మూకబోయింది. అంతేకాని నేను మతిమాలిన దానిని కాదు స్వామి అంటూ ఏడవడం మొదలుపెట్టింది అన్న. నిజమైన భక్తురాలను నిందించి బాధపెట్టినందుకు ఏలీ కూడా ఎంతగానో బాధపడ్డాడు. భక్తజనులకు భగవంతుడికి మధ్య చట్టం అడ్డుగోడ కాకూడదు కదా. మరి బాధామయురాలైన ఒక స్త్రీ దేవుని సన్నిధానానికి చొరవగా వస్తే అది తప్పెలా అవుతుంది? ఆమె స్త్రీ, సమాజంలో ఎలాంటి హక్కులకు నోచుకోనటువంటి ఒక సామాన్య స్త్రీ అయితే మాత్రం ఆమె చేసిన దానిలో తప్పుందా? ఏ విధంగా ఆలోచించినా ఆమె చేసిన పనిలో ఏ తప్పు కనిపించలేదు ఏలీకి. దానితో ఏలీ ఆమెను పిలిచి నిండు మనసుతో సంతోషంగా దీవిస్తూ ఇలా అన్నాడు. తల్లి, బాధపడవద్దు. ఇజ్రాయేలు దేవుడు నీకు సంతాన భాగ్యాన్ని తప్పకుండా ప్రసాదిస్తారు. నీవు సంతోషముతో సమాధానముతో వెళ్ళిరా అని దీవించాడు. యావే దేవుడు అన్నా ప్రార్థనను ఆలకించారు. ఎల్కానా అన్నా దంపతులకు సంతాన వరాన్ని ప్రసాదించారు. అన్న గర్భవతి అయిందని తెలిసిన రోజున ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేవు. అన్న కోరుకున్నట్లే దేవుడు ఆమెకు మగబిడ్డను ప్రసాదించారు. గొడ్రాలు అనే పదాన్ని అన్నా నుండి దేవుడు దూరం చేశారు. సమాజంలో మరలా తలెత్తుకొని తిరిగేలా దేవుడు అన్నాను దీవించారు. నేను బిడ్డను అడిగాను, దేవుడు అనుగ్రహించారు అంటూ అన్నా ఆ బిడ్డకు సమూవేలు అని పేరు పెట్టింది. సమూవేలు అంటే అడుగుట అని అర్థము. దేవుడు నేను అడిగిన వరాన్ని అనుగ్రహించారు. ఇంకా మనం దేవునికిచ్చిన మాటను నిలబెట్టుకోవాలి అంది అన్న. ఎల్కానా మరో మాట మాట్లాడలేదు. మీరు నాకు ఒక మగబిడ్డను ప్రసాదిస్తే ఆ బిడ్డను తిరిగి మీ సేవకే అంకితం చేస్తాను అని అన్న యావే దేవునికి మాట ఇచ్చిన సంగతి ఎల్కానాకు తెలుసు. బిడ్డకు ఏడాది నిండగానే ఎల్కానా షీలో దేవాలయానికి వెళ్ళి దేవునికి కృతజ్ఞతా బలిని సమర్పించి వచ్చాడు.